హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నాం. ఇది వచ్చేసి తెలంగాణ పెళ్లి వీడియో అండి. మా బాబాయ్ వాళ్ళ బాబుది, అంటే మా కజిన్ బ్రదర్ పెళ్లి వీడియో. ఇక్కడ వచ్చేసి పందిరేసారు. పందిరేసిన తర్వాత ఆకులతో విస్తరాకు కుడుతున్నాము. అంటే ఫస్ట్ పందిరేసిన వెంటనే ఆకుల్లోనే అన్నం తింటారు. ఇప్పటికీ సాంప్రదాయం మర్చిపోలేదు కదా. ఇక్కడ వచ్చేసి మా అక్క పక్కలున్న వాళ్ళు పసుపు దంచుతున్నారు. ఇక్కడ వచ్చేసి పెళ్లి కొడుకుని చేస్తున్నారు నా తమ్ముడు. ఇక్కడ వచ్చేసి పాటలండి, ఇంకా పాడుతున్నారు మా సైడ్ పాటలు అయితే అలా సాంప్రదాయంగా. ఇక్కడ వచ్చేసి మా పిన్ని గారు పెళ్లి కొడుకు పసుపు రాస్తున్నారు. ఇక్కడ వచ్చేసి పెళ్లి కొడుకుని మా అక్క చేసింది. పెళ్లి కొడుకు ఫస్ట్ మా బాబాయ్ వాళ్ళు చేశారు. ఇక్కడ చూడండి, మా బాబు నేను కూర్చుంటానంటే టవాల్ వేసి సరదా కూర్చోబెట్టాను. ఇక్కడ వచ్చేసి పాటలు పాడతారండి. తెలంగాణలో సింపుల్గా ఇంటి దగ్గరనే చేసుకుంటారు, మరి ఫంక్షన్ హాల్ హడావిడిగా కాదు, పల్లెటూరు కదండి, ఇంట్లోనే చేసుకుంటారు మా సైడ్ తెలంగాణలో. ఏమన్నా ఐదు ఐదు పాటలు పాడతారు, కంపల్సరీ 5 పాడాలి. ఇంకా టైం ఉంటే 9, 11 అలా పాడతారు. మినిమం అంటే 5 పాడాలి కంపల్సరీ. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా మేనత్తలు, మా కజిన్ సిస్టర్స్, మా పిన్ని వాళ్ళు అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసాము. మా పాప చూడండి, ఫస్ట్ టైం అలా చూడడము, అటు ఇటు చూస్తుంది. అంటే ఇక్కడ చేసిన, ఆంధ్రాలో చేసిన సింపుల్గా చేస్తారు, అంత హడావిడి ఉండదు. పల్లెటూరు కదండి, అన్ని సాంప్రదాయాలు కంపల్సరీ పాటించాలి పల్లెటూరు వాళ్ళు. ఇక్కడ వచ్చేసి ఇంకో అమ్మాయిని ప్రధానానికి వచ్చాము మేము. ప్రధానానికి వచ్చినప్పుడు మా తమ్ముడు మా పాప కలిసి ట్రాక్టర్ పైన కూర్చున్నారు. ఇక్కడ గుడి దగ్గర కూర్చున్నాం. ఇక్కడ వచ్చేసి ప్రధానం స్టార్ట్ అయ్యింది. మా మరదలు, తమ్ముడు వాళ్ళ భార్య. ప్రధానానికి వచ్చాం. అప్పటికే చాలా టైం అయిందండి, నైట్ 10:30 అలా అవుతుంది. ఇప్పుడు ప్రధానం స్టార్ట్ అయింది. ఇక్కడ వచ్చేసి అమ్మాయిని తీసుకొచ్చిన తర్వాత మా ఇంటి దగ్గర డ్యాన్స్లు వేస్తున్నారు డీజేలు పెట్టుకొని. మా తమ్ముడు వాళ్ళు, కజిన్ బ్రదర్స్, కజిన్ సిస్టర్స్ అందరూ అయ్యో పెద్ద హడావిడి. ఆ రోజంతా నిద్రపోలేము. ఇక్కడ వచ్చేసి ఎల్లో శారీ వచ్చేసి మా మేనత్త, చిన్న మేనత్త. అక్కడ చూడు, నన్ను చేయమని ఏదో అలా అలా వేసాను డ్యాన్స్ అంతే. ఎక్కడుంటే అలా కదండి, ఎంజాయ్ చేయలేము. ఎప్పుడు చేయం కదా, మళ్ళీ మళ్ళీ ఎప్పుడో ఒక సంవత్సరానికి ఒకసారి కలుస్తాం. మా అత్త వాళ్ళు ఇద్దరు అయితే చాలా బాగా డ్యాన్స్లు వేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మా పాప పడుకుంది. మా తమ్ముడు, రోని బాబు, మమ్మీ అందరు డ్యాన్స్లు వేస్తున్నారు. నేను అలా ట్రై చేశాను. మా అత్తలు చూడండి ఇద్దరు ఎలా వేసేస్తున్నారో డ్యాన్సులు.
చాలా చాలా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇక్కడ వచ్చేసి మా సిస్టర్, పెళ్లి కొడుకు, ఊరు వాళ్ళందరూ వచ్చి అలా నిల్చొని చూస్తున్నారు. కార్యక్రమాలు ఉంటాయి కదా, నైట్ చేసే సాంప్రదాయాలు అన్నీ చేస్తున్నారు. అక్కడనేమో పిల్ల గ్యాంగ్ మొత్తం డ్యాన్సులు వేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి పెళ్ళికి పూల మండపం రెడీ చేస్తున్నారు. ఈవిడ వచ్చేసి మా పెద్ద మేనత్త, ఇందాక ఎల్లో శారీ ఆవిడ వచ్చేసి మా చిన్న మేనత్త. ఇక్కడ మా తమ్ముడు వాళ్ళు చూడండి ఎలా వేస్తున్నారు డ్యాన్సులు. ఈవిడ మా చిన్న మేనత్త, ఫ్లవర్స్ పెట్టుకున్న ఆవిడ. ఈ సైడ్ ఎలా చేసుకుంటారు, మా సైడ్ అయితే ఇలా సింపుల్గా ఇంకా పాతకాలం ఇంట్లోనే ఉంటున్నారండి. మా బాబాయ్ వాళ్ళు ఇంకా కట్టుకోలేదు. ఇక్కడ వచ్చేసి పెళ్ళి స్టార్ట్ అయింది. ఎర్లీ మార్నింగ్ 7 o'clock పెళ్ళి అండి. 7 o'clock పెళ్ళి స్టార్ట్ అయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత పిల్లలు చూడండి ఎలా ఆడుతున్నారో తలంబ్రాలు దగ్గర కూర్చొని. మా పాప, మా కజిన్ పిల్లలు అందరూ చాలా సరదాగా ఆడుతున్నారు. ఇక్కడ వచ్చేసి నేను ఒక చిన్న ఫోటో తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి స్టేజ్ మీద పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దగ్గర ఫోటోలు దిగుతున్నాము. మా ఫ్యామిలీ సపరేట్గా తీయించుకున్నాము ఫోటో. ఇక్కడ వచ్చేసి ఇది మా ఫ్యామిలీ అండి. మా డాడీ వాళ్ళు వచ్చేసి ముగ్గురు, మా నాన్న పెద్ద ఆయన, మధ్యలో చిన్న నడిపి బాబాయ్, యువతలు మా ఆయన పక్కన నిల్చుందేమో మా చిన్న బాబాయ్. ఇక్కడ వచ్చేసి మమ్మీ, మా పాప ఫ్లవర్స్ పట్టుకొని ఫోటోలు దిగారు. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు అందరు కలిసి ఫోటో తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి మా నాన్న వాళ్ళు, మా ముగ్గురు నాన్న వాళ్ళు, పిన్ని వాళ్ళు, మా అమ్మ, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు.